ఇప్పుడు నెక్స్ట్ అండి రంగారావు గారు, బొబ్బిలి ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మాకు బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో సుమారు 400 ఎకరాల విస్తీర్ణంలో బొబ్బిలి ఏపీఐఐసి గ్రోత్ సెంటర్ ఉంది అధ్యక్ష. దురదృష్టం ఏంటంటే కొన్ని ఫెరాలైజ్ ఇండస్ట్రీస్ వచ్చినప్పటికీ అనేకమైనటువంటి రోగ్ ఇండస్ట్రీస్ ఆ ల్యాండ్ని కొన్ని సంవత్సరాలుగా బ్లాక్ చేసుకొని పెట్టుకొని ఏ ఇండస్ట్రీ పెట్టకుండా ఏదో అరకొర just for the heck of it ఏదో చూపించి
మీరు ఎవరు అడుగు ఎవరు?
చాలా అనేక విస్తీర్ణంలో ల్యాండ్ వేకెంట్గా ఉండిపోయింది అధ్యక్ష. ఎంతో ఎంతో ఆశపడి సుమారు 10 గ్రామాల ప్రజలు కారు చౌకగా ఆ రోజుల్లో ఆ భూమిని గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అదొక కారణమైతే ఇంకొకటి వాటిని మనం ఐడెంటిఫై చేసి ఎవరైతే సీరియస్ అనేక మంది ఇప్పుడు ఇవాళ ఇండస్ట్రీస్ పెట్టడానికి ముందుకు వస్తున్నారు కానీ భూమి లేకుండా అయిపోయింది. కాబట్టి ఆ రోగ్ ఇండస్ట్రీస్ ఎవరున్నారో వారిని ఐడెంటిఫై చేసి ఎవిక్ట్ చేసి మనం కొత్త వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. రెండో ముఖ్యమైనటువంటి విషయం, స్థానిక పరిసర ప్రాంతాల్లోని స్కిల్డ్ లేబరు, టెక్నికల్ పర్సన్స్ ఉన్నప్పటికీ ఎక్కడో ఒరిస్సా నుంచి, జార్ఖండ్ నుంచి మనుషులు తీసుకొచ్చి తక్కువ జీతంకి ఎంప్లాయ్ చేసి స్థానికులకి చాలా అన్యాయం జరుగుతుంది అధ్యక్ష, ఉద్యోగాలు లేని విషయంలోనే. కాబట్టి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకొని స్థానికులకి ఎవరైతే భూములు కోల్పోయారో ఆ కుటుంబాలకి న్యాయం చేయాలని తమ ద్వారా నేను కోరుకుంటున్నాను.